Hi అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చికెన్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. అవునండి, మీరు విన్నది నిజమే. ఎగ్తోనే కాదండి, చికెన్తో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎటువంటి సాసులు లేకుండా చాలా టేస్టీగా సింపుల్ ప్రాసెస్లో చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం చికెన్ని కిలో తీసుకున్నాను. బాగా వాష్ చేసేసుకొని చికెన్ని ఇలా చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఫ్రైడ్ రైస్లో చికెన్ పీసెస్ అనేవి చిన్నగా ఉంటే బాగుంటాయని నేను చికెన్ని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నానండి. ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మ్యాగ్నేట్ చేసుకుందాం. One tablespoon ginger garlic paste, one tablespoon dhaniya powder, two tablespoon cornflour వేసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ లేకపోతే రైస్ ఫ్లోర్ కూడా వేసుకోవచ్చండి. టూ టేబుల్ స్పూన్ ఇలా కార్న్ఫ్లోర్ వేసుకుని వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. కేజీకి ఇలా వన్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుందండి. Half tablespoon masala powder, ఇందులోనే ఒక ఎగ్ని కూడా బీట్ చేసుకొని వేసుకోవచ్చండి. నేను ఎగ్ని వేయడం లేదు. ఇలా నిమ్మరసం ఒక టూ టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత చికెన్ పీసెస్ని ఇలా ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇలా పీస్లు అనేవి చిన్నగా కట్ చేసుకోవడం వల్ల మనకి చికెను తొందరగా కుక్ అవుతుందండి. ఇలా వేసుకున్న తర్వాత స్ట్రైనర్తో మీడియం ఫ్లేమ్లో వీటిని అటు ఇటు టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా కలర్ వస్తే సరిపోతుందండి. స్ట్రైనర్తో వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా చికెన్ పకోడీని వేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పీసెస్ని కూడా వేసుకుంటున్నాను. మనకి రైస్లో చికెన్ అనేది ఎక్కువగా తగులుతూ ఉంటే బాగుంటుందండి. ఇలా రెడీ చేసుకొని ఒక బౌల్లో పెట్టుకోవాలి పక్కన. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇదే ప్యాన్లో ఆయిల్ని కొంచెం తీసేసుకున్నానండి. తీసుకొని ఈ ఆయిల్లో ఒక ఐదు ఎగ్స్ని ఇలా బీట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న వెంటనే కలపకుండా ఒక రెండు నిమిషాలు అలా వదిలేయాలండి. మనం ఆమ్లెట్ వేసుకున్నప్పుడు ఎలా అయితే వేసుకుంటామో అలా వేసుకోవాలి. ఇలా రెండు నిమిషాల తర్వాత నిదానంగా కలుపుకోవాలి. మనకి రైస్లో ఈ పీసెస్ అనేవి పెద్దగా తగిలితే బాగుంటాయని నేను కలపడం లేదు. ఇలా కలపకుండా ఉంటే మనకి పీసెస్ అనేవి ఎగ్ పీసెస్ పెద్ద పెద్దగా ఉంటాయి. ఈ విధంగా నిదానంగా కలుపుకుంటూ దీన్ని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. నిదానంగా ఇలా కలుపుకుంటూ మీడియం పీసెస్ అయ్యే వరకు కలుపుకొని ఫ్రై చేసుకోవాలండి. మనకి ఎగ్ ఫ్రై అయిపోయింది. ఈ ప్యాన్ని పక్కన పెట్టుకొని మరొక ప్యాన్, మందపాటిది ఒక ప్యాన్ పెట్టుకుంటున్నాను. పెట్టుకొని వన్ కప్పు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని టూ టేబుల్ స్పూన్ వెల్లుల్లి ముక్కలండి, చిన్నగా కట్ చేసుకోవాలి గార్లిక్ని. ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇందులోనే మిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒక రెండు రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఫ్లేవర్ అనేది ఈ ఫ్రైడ్ రైస్లో బాగా తెలుస్తుందండి. ఇది వేసుకోవడం వల్ల టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక ఆనియన్ని పొడవుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఎగ్ని కూడా వేసుకోవాలి. ఈ ఎగ్ పీసెస్ని కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు బాయిల్ చేసుకున్న వన్ కిలో రైస్ని వేసుకుంటున్నాను.
కేజీ చికెన్కి కేజీ రైస్ అయితే బాగుంటుందండి. ఇలా కిలో రైస్ని వేసుకోవాలి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. ఈ చికెన్ పీసెస్ రైస్లో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో స్పైసెస్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ రైస్కి సరిపడా కారాన్ని వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, masala powder కానీ లేదా బిర్యానీ మసాలా పౌడర్ నేను వేసుకుంటున్నానండి. వన్ టేబుల్ స్పూన్ ఇలా బిర్యానీ మసాలా పౌడర్ వేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మసాలా అంతా రైస్కి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మనకి రైస్ మొత్తం బాగా కలిసిపోయింది కదండి. చికెన్ పీసెస్ కూడా చక్కగా సరిపోయినాయి రైస్కి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చివరగా కొంచెం కొత్తిమీరని వేసుకొని మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. టేస్టీగా ఉండే స్పైసీగా ఉండే చికెన్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయిందండి. ఎటువంటి సాసులు లేకుండా చికెన్ ఫ్రైడ్ రైస్ని ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. అచ్చం బయట కొన్న ఫుడ్ లాగే ఉంటుందండి టేస్ట్ మాత్రం. ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ని ఆనియన్తో కనుక సర్వ్ చేసుకున్నామంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడైనా ఒకసారి ఇలా ట్రై చేసి మీరు కూడా ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరి కొంతమందికి వెళ్తుందండి. ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలా ఆనియన్తో కానీ లెమన్తో కానీ సర్వ్ చేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది. Please subscribe to my channel. Tasty tasty chicken fried rice ready. Taste మాత్రం చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. Please like, share, subscribe to my channel. Thank you. Thanks for watching.